Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఎనిమిదో తారీఖున డిసెంబర్ నెల. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే త్రీ గ్రేడ్ కాయలు టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు కలకడ మార్కెట్లో నూట యాభై నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నిన్నటి మీద మళ్ళీ ధరలు అయితే కొద్దిగా తగ్గాయి. టమోటా ధరలు తగ్గుతూ పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు టాప్ ధర వచ్చి నాలుగు వందలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.